ఫ్రెండ్స్, ఈరోజు పాల మీగడండి. ఇంత నెయ్యి చేసి ఎట్లా చేయాలో చూపిస్తాను. పాల నుంచి వచ్చిన వెన్నండి ఇదంతా. ఇది ఒక టెన్ డేస్ నుంచి కలెక్ట్ చేసుకున్నానండి మీగడనంతా. నెయ్యి ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి మీగడంతా వేసేసుకోవాలండి. అంతా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. కూల్ వాటర్ అండి, కూల్ వాటర్ వేసుకోవాలి. Cool water normal water adjust చేసుకుంటూ వేసుకోవాలి. మూత పెట్టేసుకోవాలండి. మిక్సీ పట్టేసుకోవాలి దీన్ని. చూడండి, టూ టైమ్స్ వాటర్ వేసుకొని కొట్టుకున్నాను, ఇలా వచ్చిందండి. ఇంకా ఎన్ని వాటర్ పడతాయి అన్ని వేసుకొని ఇంకా కొట్టుకోవాలండి. అదొక ముద్దలాగా ఫామ్ అవ్వాలి. చూడండి, ఇది బురుగు మాదిరిగా వచ్చింది. ఇప్పుడు ఇంకా వాటర్ వేసుకొని కొట్టుకోవాలండి. ఇంకా టూ టైమ్స్ అయినా పడుతుందండి. ముద్దలాగా ఫామ్ అయినాక చూపిస్తాను మీకు. చూద్దామండి మూత తీసి. చూడండి, వాటరు వెన్న రెండు సపరేట్ అయిపోయాయండి. చూడండి, ఇలా వాటరు వెన్న సపరేట్ సపరేట్ అయిపోయాయి. ఇది వెన్న పక్కకు తీసేసుకుందామండి. అంతా తీసి వాటర్ అంతా పిండేసుకొని ఇలా వస్తుందండి. పక్కకు తీసేసుకుందాం మొత్తం. ఇలా ముద్దలాగా చేసుకొని ఒక బౌల్లోకి వేసుకోవాలండి. స్టవ్ పైన పెట్టి బౌలు స్టవ్ వెలిగించుకోవాలి. ఇదంతా కరగ కరగాలండి. ముద్దంతా వాటర్ మాదిరి కరిగిపోతుంది. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు కళ్ళు రెండు కళ్ళు ఎక్కువ అవసరం లేదు, కొంచెం వేసుకుంటే చాలు. అదంతా కరిగిపోవాలండి. చూడండి ఎలా కరుగుతుందో, వేడి తగలగానే కరిగిపోతుందండి. చూడండి, మొత్తం కరిగిపోయింది, పాల మాదిరి అయిపోయిందండి అంతా. ఇప్పుడు ఇది బాగా ఉడకాలండి.
చూడండి, నెయ్యి మరుగుతుంది బాగా. చూడండి, మీకు కనిపిస్తుంది కదా, బాగా మరుగుతుంది నెయ్యి. ఇలా మరుగుతూ మరుగుతూ పొంగిపోతుందండి. కలబెట్టుకుంటూ ఉండాలి. కలబెట్టకపోతే పొంగిపోతుందండి, నెయ్యి అంతా వేస్ట్ అయిపోతుంది. ఇదంతా గేదె పాలతో తీసిన మీగడే అండి. గేదె పాలతో మేము ఎప్పుడు ఇలా ఇంట్లోనే నెయ్యి చేసుకుంటామండి. ఏ వంటకంలోకి నెయ్యి వాడినా అది ఇంట్లోదే అండి, బయట నుంచి తెచ్చుకోము. మేము ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటాం నెయ్యి. చూడండి, అడుక్కున్నా కూడా పైకి వచ్చేసింది, పొంగుతూ ఉంటుంది. కలబెట్టుకోవాలండి, లేదంటే పొంగిపోతుంది. చూడండి, సగం వరకు ఉడికింది. తర్వాత అందులో ఒక తమలపాకు వేసుకోవాలండి. మంచి స్మెల్ వస్తుందండి తమలపాకు వేసుకోవడం వల్ల. ఇది పాల మీగడ కాబట్టి పాల వాసన వస్తుందండి. అందుకు తమలపాకు వేసుకుంటే నెయ్యి స్మెల్ వస్తుంది. లేదంటే పాలు మురిగిపోయినట్టు వాసన వస్తుందండి. బాగా ఉడికించుకోవాలండి నెయ్యి. చూడండి, ఇలా వాటర్ లాగా అయిపోయింది. ఇందాక చిక్కగా పాల మాదిరి ఉన్నాయి కదండి. ఇలా ఉడుకుతూ ఉడుకుతూ వాటర్ ఫ్లేమ్లోకి వచ్చేస్తాయండి. ఇలానే కా లైట్ గోల్డ్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఉడికించుకోవాలండి నెయ్యి. చూడండి, లైట్ గోల్డ్ కలర్ లెక్క వచ్చేసింది. ఆఫ్ చేసుకుందామండి, లేదంటే మాడిపోతుంది, ఎక్కువ కలర్ బ్లాక్ అయిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారి పెట్టుకున్నామండి. చల్లారి పెట్టుకున్నాక అదే కలర్ చేంజ్ అవుతుంది. ఆఫ్ చేస్తా అయిపోయిందండి. చూడండి, ఇలా వడ వడగట్టేది పెట్టుకొని, టీ వడగట్టుకునేది పెట్టుకొని ఇలా ఒక స్టీల్ దాంట్లోకి స్టోర్ చేసుకుంటానండి నేను నెయ్యి. ఇలా వేసేసుకోవాలి.
అండి, నెయ్యి అయిపోయింది. గేదె నెయ్యి అండి, ప్యూర్ గేదె నెయ్యి. ఇలానే చేసుకోండి మీరు కూడా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.